కంగ్రాట్స్ అయ్యా Allu Arjun.
Thank you, thank you so much sir.
ఈసారి కూడా మర్చిపోతావేమో అనుకున్న నా పేరు.
అయ్యో సార్, ఒకసారి పేరు మర్చిపోయినందుకే జైలు దాకా వెళ్ళింది, మళ్ళీ ఎందుకు సార్ నాకు ఆ గోల?
ఒక రాష్ట్రానికి సీఎం అయినప్పుడు, ఒక రాష్ట్ర పెద్ద అయినప్పుడు, ఒక రాష్ట్రాన్ని ఏలుతున్నోడైనప్పుడు అగో అసువంటోని పేరు ఎట్లా మర్చిపోతావా నువ్వు?
అవునన్నా, మీరు చెప్పింది కరెక్టే. నేను మర్చిపోతే ఓకే గాని మీ మినిస్టర్స్ కూడా మర్చిపోయారు కదన్నా, మరి వాళ్ళ సంగతి ఏంటి?
పొరపాటులు జరుగుతూనే ఉంటాయి, నేను అది తప్పు అంటలేను. ఇప్పటికీ కూడా చెప్తున్నా, నా పేరు స్టేజ్ మీద పలకనందుకు నేను ఇదంతా చేయలేదు. ఆమె చచ్చిపోవుడు, ఆ పిల్లగానికి అస్వస్థత కావుడు, అగో గందుకు తీసుకున్న గా నిర్ణయం.
అయ్యో, మీరు చేయాల్సిన పని మీరు చేశారన్నా. కానీ అన్నా, మీ చేతుల మీద నుంచి అవార్డు తీసుకున్నాను చూడు, అస్సలు తగ్గేదల్లా.
అగో మళ్ళా మొదటికే వస్తుంది కథ. మనిషికి అహంకారం ఉండొద్దు అల్లు అర్జున్.
అహంకారమా? నాకా? ఏంటన్నా నువ్వు మాట్లాడేది? నేను అహంకారంతో ఎప్పుడు మాట్లాడను.
నీకున్నదని చెప్తలేనా, ఒక మనిషికి అది ఉండొద్దు అని చెప్తున్నా.
ఎనీవే, గద్దరన్న అవార్డ్స్లో నాకు అవార్డు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందన్న. తెలంగాణ గవర్నమెంట్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
అంత కథ బాగానే ఉన్నది కానీ నువ్వు ఇప్పటిదాకా అవార్డు ఇచ్చినప్పుడు ఎప్పుడు కూడా డైలాగ్ చెప్పలేదు. మరి మొన్నెందుకు చెప్పినట్టు డైలాగు? అంటే నా మీద కోపంతోనేనా? ఏదో ఉందా డైలాగు, ఒకసారి చెప్పు.
ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గంగమ్మ తల్లి జాతరలో ఏట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కరిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తగ్గేదల్లా.
అగో ఈ డైలాగు ఎవరిని ఉద్దేశించి అన్నావో అది చెప్పు.
అయ్యో అన్న, మామూలుగా డైలాగ్ గుర్తొచ్చింది చెప్పేశాను, దాంట్లో తప్పే ఉంది.
ఎవరు అడిగిర్రా నీకు డైలాగ్ చెప్పమని? యాంకర్ అడిగిందా? నేను అడిగిన్నా? మా బట్టాన్ని అడిగిండా? ఎందుకు చెప్పినావు డైలాగు? నన్ను ఉద్దేశించి చెప్పినావు కదా.
అన్నా, మిమ్మల్ని ఉద్దేశించి నేనెందుకంటానన్నా, అదేదో డైలాగు టక్కునొచ్చేసింది చెప్పాను అంతే.
అబద్ధాలాడకు అల్లు అర్జున్, ఎవరికి తెలియదు నీ వేషాలు చెప్పు. నీ సొంత సినిమాల ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా నువ్వు డైలాగ్ చెప్పనోనివి, ఇప్పుడు చెప్పినావంటే నేను పక్కన ఉన్నా నాకు సురుకు తగలాలనే కదా.
నాకైతే ఏ ఉద్దేశం లేదు. ఒకవేళ మీరు అలా అనుకుంటే నేనేం చేయలేనన్నా. అన్నా నిజంగా చెప్తున్నా, అస్సలు తగ్గేదల్లా.
ఆ కేసీఆర్ బిర్రు చూసుకోనా నీకింత బలుపు?
ఆయన ఎందుకు వచ్చాడన్నా మధ్యలో? ఆయన మహానుభావుడు.
ఆయన మహానుభావుడైతే నేను బికారాగన్నా?
అన్నా, ఇలా ప్రతిదానికి తప్పు పడితే ఎలా? మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి, కొంచెం బ్రాడ్గా ఆలోచించండి.
బ్రాడ్గా ఆలోచించకుండా నేను బిచ్చపోన్లాగా ఆలోచిస్తున్నానా?
అన్నా, మీరు దృష్టి పెట్టాల్సింది వీటి మీద కాదు.
మరి దేని మీదనో చెప్పురి మహారాజా, దాని మీదనే పెడతా మీ మాట ఏంటా?
ప్రజలకిచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి. ఒక్కటి కూడా సరిగ్గా అమలు చేయలేదని ప్రజలు బూతులు తిడుతున్నారు. వెళ్ళి ఆ పని చూసుకోండి ముఖ్యమంత్రి గారు.
అయిపోయి.